మీరు చెప్పారు ఆర్డర్స్ అంటే మొత్తం దింపుతున్నారా ఓస్ తీసుకున్నారా అట్లా మాకు అయితే కనిపిస్తున్నారు గోడల మీద తింపుతున్నారు సార్ మేము అక్క ఇస్తున్నాం కష్టపడిన సముద్రంలో మేము గోడలకి తీసుకుంటే మీకే మీకులమేజ్ తీసుకురావు చూపుతున్నారు మీరు తీసుకురావు చెప్పిన అర్థుక అని చెప్పి మీరు చెప్పిన అర్థమత అని చెప్పి అది ఏమంటే అఫీషియల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి చూపు చెప్పి సార్ ఐఎమ్ సింప్లీ ఆస్కింగ్ యూ ఐవ్ పాసింగ్ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అది చెప్పండి మాకు మీరు అఫీషియల్ చెప్పమని మీరు చెప్తున్నారు మీరు పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ గారు ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా ఎందుకు తిప్పుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదే కాంగ్రెస్ అప్పుడే లేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి విజయకుండా సైట్లో పంపించండి జుట్టు చెక్ లో ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీసర్ ఏమని చెప్పిండరా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి వారి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇచ్చామని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చినాయి అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పాలి చంద్రశేఖర్ సార్ తీస్తున్నారు హైరా మొత్తం తీస్తున్నారా అన్ని దాని గురించి తెల్పిస్తున్నామా మరి ఏమన్నా న్యాయండి పది సంవత్సరాలు పట్ చేసిన ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రాలు తీసుకొచ్చి నాయకుడిని పోషణారా